ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని భారాస శాసనసభ్యుడు కడియం శ్రీహరి అవివేకంగా మాట్లాడుతుంటే kcr, ktr ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి ప్రశ్నించారు. ఇది రిపీట్ this. లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని భారాస శాసనసభ్యుడు కడియం శ్రీహరి అవివేకంగా మాట్లాడుతుంటే kcr, ktr ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించి మొదటిసారి కరీంనగర్ జిల్లాకు వచ్చిన మంత్రి ఇందిరా చౌక్ వద్ద ఏర్పాటు చేసిన సన్మాన సభలో పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖల ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారిందని మంత్రి ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి విద్యుత్ శాఖపై సమీక్ష జరిపితే ఎనభై ఐదు వేల కోట్లు, పౌర సరఫరాల శాఖపై సమీక్ష జరిపితే యాభై ఆరు వేల కోట్లు బకాయిలు ఉన్నట్లుగా తేలిందన్నారు.
ఉన్నాడా? కాకపోతే అధికారం కాకపోతే మీరు ఆయన ఎందుకు మందలిస్తలేరు? జవాబు చెప్పాలని వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వం ఏర్పడి ఆరు రోజులు కూడా కాకపోతే నీ శాసనసభ్యుడు అవివేకంగా మాట్లాడుతుంటే ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు kcr గారు, ktr అని అడుగుతా ఉన్నాం. కనీసం నీ ఎల్బీ నగర్ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డికున్న అవగాహన కూడా మీకు లేదా?